సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండల పరిధిలో మధ్యాహ్నం వర్షం కురిసింది. ఆ వర్షానికి రాంపూర్ కాలువ కుటుంబరెడ్డి పొలం దగ్గర పిడుగుపడి సుమారు 8 నుండి 10 మేకలు పిడుగుపాటుకు చనిపోవడంతో మేకల కాపర్లు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మేకల కాపర్లు కొంత దూరంలో ఉండడంతో వారికి కూడా పెను ప్రమాదం తప్పిందని తెలుస్తుంది. మేకల్ని సాగు చేసుకుంటూ జీవనం గడిపే తమకి జీవనాధారం కోల్పోయారంటూ కన్నీరు మున్నీరుగా విలపించడం జరిగింది. ప్రభుత్వం తమని ఎలాగైనా ఆదుకోవాలని కోరుతున్నారు.
వీడియో కూడా పంపిద్దాం.
ఆయన కూడా చూసుకుంటారు కదా. దగ్గర కొద్దిగా.
రాంపురం కాలువ కుటుంబరెడ్డి బాయి.
అంతే.
తీద్దాం తీద్దాం తీద్దాం.
కుటుంబరెడ్డి బాయి రాంపురం కాలువ.
మెరిసినట్టు కనిపించింది అన్నం తింటుంటే.
సైదులి నాయి పెరపొదల సైలి నాయి రెండు. అన్ని 7 ఛార్జీలు కాయా.
మళ్ళా
అయ్యే మాడిపోయి కిందికి దిగిపోతుంది.
ఇలా ఒకటంటున్నారు.
హనుమంతి రెండు పోతులు.